హాయ్ నమస్తే, మీరు చూస్తున్నారు శ్రీరామ్ బొంగు యూట్యూబ్ ఛానల్. జవహర్ రెడ్డి గారు సిఎస్ డీజీపీ గారు పుష్పగుచ్చాలతో మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు బాబాయిని లేపినోడు తొలక అంటూ బైక్ నెంబర్ ప్లేట్పై కనిపిస్తున్న దృశ్యం. 2019లో 151 సీట్లతో అధికారం ఇచ్చిన ప్రజలు 2024లో కేవలం 11 స్థానాలకి మాత్రమే పట్టం కట్టినటువంటి వైసీపీ పార్టీకి కేవలం 11 సీట్లు మాత్రమే. తిరుగులేని మెజార్టీతో మరలా తెలుగుదేశం పార్టీకి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినటువంటి ఘనత మరియు ప్రతిపక్షం కూడా ఎదురులేని శాసనసభ తీర్మానాలకు మంచి శుభ పరిమాణమని చెప్పుకోవాలి. రాజ్య పరిపాలన సుభిక్షంగా అందించడానికి ఇది ఒక మంచి తోడ్పాటు. మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారిని కలవటానికి పార్టీ ఆఫీసులో కోలాహలాన్ని మనం చూస్తున్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజల తీర్పు అమోఘమైనదని భావిద్దాం. ఇలాంటి తీర్పు కోసమే తెలుగుదేశం పార్టీ మంచి పట్టుదలతో శ్రీ చంద్రబాబు నాయుడు గారు నాలుగవ సారి ముఖ్యమంత్రిగా మన రాష్ట్రాన్ని పరిపాలించడానికి సిద్ధంగా ఉన్నారు. పూర్వ వైభవాన్ని అమరావతి నవనిర్మాణ దాతగా ముందు జీవం పోసినటువంటి అమరావతికి నేడు మరలా ఊపిరి పోయటానికి ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ సూపర్.
ముందు మీడియాకి, అదే మరి రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు. శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నా సుదీర్ఘమైన రాజకీయ యాత్రలో ఈ 5 సంవత్సరాలు చూసిన ప్రభుత్వాన్ని నేను ఎప్పుడూ చూడలేదు. ఒక రంగం అని కాదు, ఒక వ్యవస్థని కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థలన్నీ ఏ విధంగా ఇబ్బంది పడ్డాయో, ఏ విధంగా నిర్వీర్యం చేశారో మనం అన్ని చూశాం. అయితే మా ధ్యేయం ఒకటే, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. దీనికోసం ఎన్ని త్యాగాలైనా సరే చేసి మళ్ళీ భావి తరాల భవిష్యత్తు కోసం ముందుకు పోవాలని చెప్పి వెళ్ళాం. నేను చాలా ఎన్నికలు చూశాం.
10వ ఎన్నిక నిన్న. అంటే ఇన్ని ఎన్నికలు చూసినా, అంటే ఎన్నికలు చూడడమే కాకుండా ఈ ఎన్నికలన్నీ at the helm of affairs ఉండి ఎప్పటికప్పుడు సమీక్షలు కానీ ఇవన్నీ నిర్వహించడం కూడా చేశాం. రాజకీయాల్లో ఒడిదుడుకులు సాధారణంగా ఉంటాయి. ఎవరు శాశ్వతం కాదు. దేశం శాశ్వతం, ప్రజాస్వామ్యం శాశ్వతం, రాజకీయ పార్టీలు శాశ్వతం, అధికారం అశాశ్వతం. రాజకీయ పార్టీలు కూడా సక్రమంగా ఉంటే మళ్ళీ ప్రజలు ఆదరిస్తారు. లేకపోతే రాజకీయ పార్టీలు కూడా చాలా పార్టీలు కనుమరుగైపోయినాయి. వ్యక్తులు కనుమరుగైపోయారు, రాజకీయ పార్టీలు కనుమరుగైపోతాయి. కానీ ఇంత హిస్టారికల్ ఎలక్షన్ నేను ఎప్పుడు చూడలే.
నమస్తే, మీరు చూస్తున్నారు శ్రీరామ్ బొంగు యూట్యూబ్ ఛానల్. అమరావతి నుంచి నేడు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలో భాగంగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కలిసి ఢిల్లీలో ఈరోజు ఎన్డీఏ కూటమి బలోపేతానికి కృషి చేస్తున్నటువంటి దృశ్యాలను చూస్తున్నాం. మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, అమరావతి నవనిర్మాతగా 2014లో జీవం పోసినటువంటి అమరావతి, ఊపిరి లేని దీనస్థితిలో ఉన్న అమరావతిని మరలా పరుగులు పెట్టించే దృశ్యం మనకి కనిపిస్తుంది. మోడీ గారి నివాసంలో మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమిలో భాగంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కేంద్ర కేబినెట్లో మంతనాలు జరపటానికి వెళ్ళినటువంటి దృశ్యాలు చూస్తున్నాం. మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నేడు మోడీ గారి నివాసంలో ఎన్డీఏ కూటమి భాగస్వాములతో కలిసి ఉన్న దృశ్యాలను చూస్తున్నాం. నమస్తే, మీరు చూస్తున్నారు శ్రీరామ్ బొంగు YouTube channel. Please like, subscribe చేయండి. ఇలాంటి న్యూస్ను ఎప్పటికప్పుడు చూడటానికి. నమస్తే, శ్రీరామ్ బొంగు యూట్యూబ్.